నెల్లూరు నగరంలోని బృందావనంలో ఉన్న హైటెక్ ఫార్మా కార్యాలయంలో సంస్థ అధినేత డాక్టర్ ఎన్.వి రమణారెడ్డి జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మిత్రులు, సన్నిహితులు, వివిధ సంస్థల ప్రముఖులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి శాల్వాతో ఘనంగా సత్కరించారు. సేవా దృక్పథంతో నిరంతరం పనిచేస్తున్న రమణారెడ్డి సేవలను కొనియాడారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హైటెక్ ఫార్మా మేనేజర్ భాస్కర్ రెడ్డి, ఎన్ బలరామనాయుడు, అరవ రాయప్ప, జేసీఐ క్లబ్ అధ్యక్షుడు జగన్, రీజనల్ కోఆర్డినేటర్ కిషన్, కార్యదర్శి ఎస్ నాగార్జున, ఫన్ పార్క్ సాయి, కళా సంఘాల ప్రతినిధి ప్రసాద్ బాబు, మెంటా సాయిరాం, పాదర్తి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్, మైకులు పెట్టి తీసుకుంటా వాయిస్. అదే మైకులు పెట్టి తీసుకుంటా.
ఎవ్రీవన్, ఇక్కడికి విచ్చేసిన ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు, అలాగే కళాకారులకు, నా అభిమానులకి, బంధుమిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా బర్త్డే విషెస్ ఇంతమంది అన్ని రంగాల వాళ్ళు వాళ్ళ అభిమాన వాళ్ళ అభిమానంతోనే ఇక్కడికి ఎఫెక్షనేట్ గా వచ్చి మీ అందరూ నాకు విషెస్ చెప్పినందుకు మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఆక్వా టెక్నీషియన్స్ ఉన్నారు, బయట అంతా కూడా చాలా టీం ఉన్నారు. అలాగే మా staff, hitech pharma staff team అందరికి కూడా నమస్కారాలు. అలాగే బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు తల్లిదండ్రుల తర్వాత ముఖ్యంగా సమాజానికి ఒక మెసేజ్, తల్లిదండ్రులు తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడు జీవితాంతం గౌరవించాలా, చూసుకోవాలా, అదంతా ఒక పార్ట్. అలాగే నాకు విద్య నేర్పించిన, నేను బాలాజీ హ్యాచరీస్ అని ఒక కంపెనీలో వర్క్ చేశాను. దానికి బాస్ మా ఎక్స్ బాస్ డాక్టర్ సుందర్ నాయుడు గారు. వాళ్ళంతా అంటే నేను కంపెనీలో వర్క్ చేసిన రోజులు కాలేజీలో వర్క్ చేసినట్టుగానే ఉండింది నాకు. చాలా చాలా ఎక్సలెంట్. అదంతా కూడా ప్రతి ఒక్కరు ఒక జాబ్ అనే జాబ్ లాగా చేయొద్దు, కాలేజీలో ఉన్నట్టుగా ట్రీట్ చేసి చేయండి. అలాంటి వర్క్ మా బాస్, ఇంకొక boss, one more boss doctor Sambasivarao గారు, ఆయన కూడా చాలా వర్క్ నేర్పించినారు టెక్నికల్ గా చాలా. అంటే మనం నేర్చుకోవాలంటే నేర్చుకునే నేర్పించే గురువులు కూడా ఉండాలి, నేర్చుకునే స్టూడెంట్స్ ఉన్నా నేర్చుకునే నేర్పించాలనే ఒక అంబిషన్ ఉన్న గురువు కూడా ఉండాలి. అలాంటి గురువులు. అలాగే వెంకటరమణ గారు అని ఆయన కూడా సీనియర్ జిఎం మన కంపెనీలో, ఆయన కూడా మాకు హెల్ప్ చేశారు. అలాగే నా అభివృద్ధికి అహర్నిశలు మొన్న అంద అహర్నిశలు మనకున్న ఈ ఇక్కడున్న నెల్లూరు జిల్లాలో కానీ బయట కానీ అందరూ కూడా ఎంతో వాళ్ళ వాళ్ళ అంబిషన్, మనం బాగుంటే మనం బాగుండాలనే ఒక కోరికతోనే వాళ్ళందరూ కూడా నాకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించినారు. దాంట్లో మా బలరాం నాయుడు గారు కూడా ఇక్కడే పక్కనే ఉన్నారు, వాళ్ళు కూడా I witness. నాకు ఒక More than forty five years నుంచి మంచి ఫ్రెండ్షిప్ ఉన్న వ్యక్తి. అలాగే మోహన్ గారు, ఇక్కడంతా కూడా మేము ఎప్పుడో చాలా గ్రోయింగ్ స్టేజ్ నుంచి, చిన్న స్టేజ్ నుంచి ఉన్నప్పుడు కూడా అంతా మాకు సహాయ సహకారాలు అందించిన మిత్రులు అంతా ఉన్నారు. అలాగే నెల్లూరు జిల్లాలో కళాకారులకి కొదవలేదు, చాలా మంది కళాకారులు ఉన్నారు. అగైన్ అడ్వాన్స్డ్ కంట్రీస్ చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మన ఇండియాలో కూడా are and D చేసే టెక్నాలజీ ఉంది, చేయొచ్చు, చేయగలిగి మరింత ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడికి ఇచ్చేసిన బంధుమిత్రులకి, నా అభిమానులకి, నాకు ఇంత విషెస్ చాలా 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 పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు వీళ్ళందరూ కూడా నా గురించి విషెస్ చెప్పేదానికి. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఈరోజు నెల్లూరు బృందావనం సెంటర్లో ఆఫీస్ ఉన్నటువంటి హైటెక్ ఫార్మా రమణారెడ్డి గారు అంటే నెల్లూరు జిల్లా మొత్తానికే కాదు, అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తిగా మీ అందరికీ తెలిసిన వ్యక్తి. ఈరోజు హైటెక్ ఫార్మా రమణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా మా జేసీఐ నెల్లూరు టౌన్ సభ్యులందరం హైటెక్ రమణారెడ్డి గారి దగ్గరికి వచ్చి ఈరోజు సత్కరించడం జరిగింది. ఎందుకంటే మా జేసీఐ నెల్లూరు టౌన్లో ఒక సభ్యుడిగా మా అందరికీ ఒక పెద్ద దిక్కుగా హైటెక్ రమణారెడ్డి గారు ఉంటారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. మీ భగవంతుని ఆశీస్సులు హైటెక్ రమణారెడ్డి గారికి ఇలాగే ఉండి మరీ పది మందికి సేవ చేసే భాగ్యం రమణారెడ్డి గారికి కల్పించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రికవరీ సెక్షన్లో పనిచేస్తున్నాను. ఈరోజు మా హైటెక్ ఫార్మా గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో పనిచేస్తున్నటువంటి కొన్ని వందల మంది తాలూకు యజమాని అయినటువంటి శ్రీ డాక్టర్ ఎన్వి రమణారెడ్డి గారి జన్మదినం. ఆయన జన్మదినం అంటే ఆయన దగ్గర పనిచేసి ఆయన కంపెనీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి జన్మదినంలాగా మేము భావించి అంత సంబరాలు మేము మా మా వ్యక్తిగత పరంగా కుటుంబాల్లో కూడా జరుపుకుంటాం. కారణం ఏమిటంటే వారు మంచితనానికి ప్రతిరూపం. ఆయన మాటలో మంచితనం ఉంటుంది, ఆయన ప్రేమలో మంచితనం ఉంటుంది, ఎదుటి వాళ్ళని గౌరవించడంలో మంచితనం ఉంటుంది, పక్క వాడిని ప్రేమించటంలో, ఆదరించటంలో, వారికి ఏదైనా సహాయం చేయటంలో మంచితనానికి మరో పేరుగా నెల్లూరులో కళాకారుల పరంగా కళాబంధు అని, స్నేహితుల పరంగా స్నేహితుల్లో ఉన్నతుడని, మిత్రుల పరంగా మిత్రోద్ధారకుడని, ఇలాగా వారి గురించి మంచిగా తప్పితే ఒక్కరు కూడాను ఒక్క నెగటివ్ మాట కూడా మాట్లాడటానికి వాళ్ళ దగ్గర పదాలు ఉండవు. కారణం ఏంటంటే వారి వ్యక్తిత్వం అలాంటిది. మనిషిని రిసీవ్ చేసుకునే విధం, వారిని ప్రేమించే విధం ఆ విధంగా ఉంటుంది. కనుక అలాంటి ఒక మహోన్నతమైన వ్యక్తికి మరి కొన్ని వందల మంది మా నాలాంటి కొన్ని వందల మందికి దేవుళ్ళలాగా ఆరాధించేటటువంటి మనిషి తాలూకు, ఈ వ్యక్తి తాలూకు, ఈ శక్తి తాలూకు బర్త్డే జన్మదినం జరుపుకుంటున్నాం. మీ అందరి సమక్షంలో మీ అందరి సమక్షంలో ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ వారికి చేదోడు వాదోడుగా ఉండటమే కాకుండా మా ఎంప్లాయీస్ను కూడా కంటికి రెప్పలాగా చూసుకుంటూ మా ఎండి గారి దగ్గరికి తీసుకెళ్లలేని విషయాలు కూడా ఆయనే పరిష్కరిస్తూ మమ్మల్ని బిడ్డల్లాగా చూసుకుంటున్నటువంటి మా జనరల్ మేనేజర్ భాస్కర్ రెడ్డి గారిని మా అందరి తరఫున గౌరవంతో ఈ షాల్తో వారిని గౌరవించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు నలుబోలు వెంకటరమణారెడ్డి గారి అరవై ఐదవ జన్మదినోత్సవం హైటెక్ ఫార్మా ఆఫీసులో అందరి సమక్షంలో జరుగుతుంది. నలుబోలు వెంకటరమణారెడ్డి గారిని నలుబోలు బలరామయ్య నాయుడు అభినందించడానికి రావటం జరిగింది. మా ఇద్దరి ఫ్రెండ్షిప్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి కోళ్ల పరిశ్రమ నుంచి పరిచయం ఏర్పడి ఇప్పటి వరకు కూడా ఆ రోజు ఈ రోజు అని కాకుండా ఇద్దరం కలిసిమెలిసి ఒకే ఇంటి పేరు గలవారు ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాం. ఆయనకి ఈ మధ్యనే డాక్టరేట్ వచ్చినప్పటికీ ఆయన మొదటి నుంచి డాక్టరే, డాక్టర్ అని పదం లేదు కానీ డాక్టరే. మా పౌల్ట్రీ ఫామ్కి వచ్చి మా కోళ్ళకి ఏమి ఆరోగ్యంగా లేవు అప్పుడే పరీక్షించి మందులు అన్నీ రాసిచ్చేవాడు. అప్పటి నుంచి దాని మీద ఆయన కష్టపడితే వచ్చేది ఫలితము, తెలుసుకుంటే వచ్చేది తెలివి అనే అంశం మీద ఆయన ఎంతో జ్ఞానాన్ని సంపాదించి పౌల్ట్రీ పరిశ్రమలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి దాంట్లో ఉన్న తెలివితేటలతో ఇప్పుడు ఆక్వా రంగంలో ఇప్పుడున్న ఫ్యాక్టరీని, హైటెక్ ఫార్మాని, ఆ ఫ్యాక్టరీని నడుపుతూ ఎంతోమందికి జీవనం కల్పించాలని ఆయన సంకల్పంతో సుమారు ఒక ఐదు వందల మంది దాకా ఇప్పుడు ఆయన పరిశ్రమలో ఉంటున్నారు. అన్నీ ఒక నెల్లూరే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అన్నింటిలో కూడా ఇటువంటి జన్మదినాలు ఆయన ఎన్నో జరుపుకోవాలని, ఇది అరవై ఐదవ జన్మదినోత్సవం. ఇటువంటి జన్మదినాలు మన మధ్య ఎన్నో జరుపుకొని ఆయనకి ఐశ్వర్యము, ఆరోగ్యము, అదృష్టం అన్నీ కూడా ఆయన వయసుకు తోడు రావాలని కోరుకుంటూ ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఆయన మంచితనమే ఆయన ఇంత అభివృద్ధికి చెందడానికి కారణము. డాక్టర్ వి సుందర్ నాయుడు, బాలాజీ హ్యాచరీసు, ఆయన ఈయనకి గురువు లాంటి వాడు. ఆయన ద్వారానే ఈ కోళ్ల పరిశ్రమలో ఎంతో ముందుకి వచ్చి ఇవన్నీ తెలుసుకొని ఈ ఫ్యాక్టరీ ఇవన్నీ చేయడం ఎంతోమందికి ఒక సంకల్పం అన్నమాట. ఆయనకి ఎంతోమంది, నేను ఒక్కడే కాదు పది మందిని బతికించాలని ఆ సంకల్పంతో ముందుకు నడుస్తున్నాడు. ఆయన్ని అభినందిస్తూ ఇటువంటి జన్మదినాలు మరి ఎన్నో జరుపుకోవాలి.